హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు, తాళ్లూరు మండలాల్లో ఇటీవల వస్తున్న వరుస భూకంపాలపై నేషనల్ జియోగ్రాఫికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అధికారులు పర్యటించారు. భూ ప్రకంపనలకు గల కారణాలను వివరించారు. గుండ్లకమ్మ నదీ పరివాహక ప్రాంతం కావడంతో ఈ విధంగా భూకంపాలు సంభవిస్తున్నాయని, హెక్టార్ స్కేల్పై దీని ప్రభావం 3.1గా నమోదైందని, దీని వలన ఎటువంటి నష్టం వాటిల్లిందన్నారు. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా శాస్త్రవేత్తలు తెలిపారు. పర్యటించిన వారిలో జాతీయ విపత్తుల అధికారి బష్వంత్ రెడ్డి, శాస్త్రవేత్తలు శశిధర్, సురేష్ మరియు రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
Convergent boundary is exactly opposite of and follow it along the surface. It rolls the ground particles as it rumbles on. Earthquakes send seismic waves in all directions. Body waves such as
Earthquake prone area మనకు ఆంధ్రప్రదేశ్లో కొన్ని కొన్ని ఏరియాస్ ఉన్నాయి. మనం చూసాం ఇంతకుముందు నెల్లూరు కానీ పులిచింతల కానీ అక్కడ కూడా ఇలాంటి చిన్న చిన్న భూకంపాలు రావడం జరుగుతుంది. సో ఇలాంటి ఏరియాలో మనం ఆల్రెడీ ఉన్నాం కాబట్టి తెలంగాణలో చాలా తక్కువ ప్రాంతాలు, ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ ప్రాంతాలు కూడా జోన్ 3 విభాగంలోకి వస్తున్నాయి. అలాంటి దాంట్లో మనం తీసుకోవాల్సిన భద్రతా సూచనలు ఏంటి అనేది మేము ఈ పుస్తకంలో పొందుపరిచాము. సో వీటిని ఇక్కడ మనము ఇంతకుముందు గ్రామ పెద్దలకు, మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్న వారికి మేము వీటిని డిస్ట్రిబ్యూట్ చేశాము మా సంస్థ నుంచి. సో వీటిని కనుక మనము తెలుసుకున్నట్టయితే మనకు అంటే ఎర్త్క్వేక్స్ నుంచి మనము ఎలా జాగ్రత్తగా వ్యవహరించాలనే విషయం మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మనకు చాలా వరకు ఏంటంటే మనకు తెలియని విషయాన్ని మనం 10 మందికి చెప్తుంటాము, అయ్యో ఏదో ఇది ఇక్కడ ఇదైపోయిందట అనేది. కాబట్టి ఇది ఇలాంటిది భూకంపం అనేది ప్రకృతి వైపరీత్యము మీకు అందరికీ తెలిసినట్టుగా. సో దాని గురించి ఎంత మనకు ఖచ్చితమైన అవగాహన ఉంటే తప్ప మనం ఇంకొకరికి కరెక్ట్గానే చెప్పాలి దాన్ని. సో తెలియనప్పుడు మనము తప్పుడు సమాచారాన్ని మాత్రం ఇవ్వవద్దని నేను ఇక్కడ ఉన్న అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇప్పటి వరకు వచ్చినదైతే చాలా తక్కువ తీవ్రతతో కలిగిన భూకంపాలు రావడం జరిగింది. వాటి వలన పెద్దగా ప్రమాదం ఉండదు, అంటే ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఉండే సంభావన లేదు. అలా అని పూర్తిగా భూకంపము రాదు ఇక్కడ అని చెప్పలేము, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇక్కడ ఫాల్ట్స్ ఉన్నాయి. అండ్ మన బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారము మనం జోన్ 3లో ఉన్నాం కాబట్టి మనము మ్యాగ్నిట్యూడ్ 5, 5.5 వరకు కూడా ఇక్కడ మనము ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కానీ ఇలాంటి ఫాల్ట్స్ ఉన్నాయి ఇక్కడ. తర్వాత ఈస్టర్న్ ఘాట్స్ అని ఉన్నాయి కదా, ఆ ఈస్టర్న్ ఘాట్స్ అనేవి కూడా మనకేంటంటే ఈ ప్రాంతానికి దగ్గరలో ఒక సడన్ టర్న్ తీసుకొని మళ్ళీ నార్త్ సౌత్ డైరెక్షన్లో వెళ్ళడం జరుగుతుంది. సో వీటన్నిటి వల్ల కూడా మనకేంటంటే ఒక కైండ్ ఆఫ్ స్ట్రెస్ అనేది బిల్డప్ అవుతుంది అప్పుడప్పుడు జరుగుతుంది. అదే ఎక్కువ లోతులో సంభవించినట్టయితే ఆ ధ్వనిని మనము వినలేము. కానీ చాలా తక్కువ తీవ్రతతో ఉన్నది చాలా తక్కువ లోతులో రావడం వల్ల ఆ ధ్వని రూపంలో మనము ఇక్కడ ప్రజలు విన్నట్టుగా మాకు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఉన్న దీని ప్రకారం ఏంటంటే, శనివారం రోజు 3.1 వచ్చింది. దాని తర్వాత చాలా తక్కువ తీవ్రతతో ఉన్న భూకంపాలు, చాలా తక్కువ తీవ్రత, వీటిని మనం మైక్రో ఎర్త్క్వేక్స్ అంటాము, అవి వస్తున్నాయి. ఈరోజు మేము అబ్జర్వేటరీలో చూసాము. ఈ రోజు కానీ నిన్న కానీ అసలు భూకంపాలు రాలేదు. ఆ తక్కువ తీవ్రతతో ఉన్నవి కూడా రాలేదు. సో ఇలాంటివి కొన్ని రోజులు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ.